రేణిగుంట పంచాయతీ పరిధిలోని ప్రాథమిక వాడలో స్నేహ యాల్ విన్యాల్ ఫ్యాక్టరీ సమీపంలోని మురికి కాలువలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైందని ఎస్ఐ అరుణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ అరుణ్ కుమార్ మృతదేహం వివరాలను తెలిపారు. వీఆర్ఓ సుబ్రహ్మణ్యం ఇచ్చిన ఫిర్యాదు మేరకు రేణిగుంటలోని స్నేహ విన్యాల్ ఫ్యాక్టరీ సమీపంలో మురికి కాలువల వద్ద మృతి చెందడాన్ని సమాచారంతో సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని వెలికి తీసినట్లు ఆయన తెలిపారు. మృతుడు సుమారు 35 నుంచి 45 సంవత్సరాల మధ్య వయసు ఉంటుందని, green colour full shirt, cement colour ప్యాంటును ధరించి ఉన్నారని తెలిపారు. సిల్వర్ కలర్ లాంటి కడియం, మెడలో చైను ఉన్నాయని తెలిపారు. అతని వద్ద ఊరు పేరుకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లభించలేదని అన్నారు. వీఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం Tirupati రుయా ఆసుపత్రికి తరలించినట్లు ఎస్ఐ అరుణ్ కుమార్ తెలిపారు. మృతుని ఆచూకీ తెలిసిన వారు రేణిగుంట అర్బన్ పోలీసులకు సంప్రదించాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.